మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, కోతి అనగానే మనందరికీ కూడా కుదురు కుందాపన లేని ఓ జంతువు అని తెలుసు కదా. అలాంటి కుదురు కుందాపన లేని కోతులు చూడండి ఎంత ప్రశాంతంగా ఎలాగ బుద్ధిగా కూర్చున్నాయో. మరి ఇలా కూర్చున్నటువంటి ఈ కోతులను చూస్తూ ఉంటే చిన్నప్పుడు నేను విన్నటువంటి ఓ సరదా కథ గుర్తుకొస్తోందండి. శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణులతో కలిసి వనవాసానికి వెళ్ళిన సంగతి అందరికీ తెలుసు కదా. అలా వనవాసానికి వెళ్ళినప్పుడు రావణాసురుడు సీతాదేవిని అపహరిస్తాడు. మొత్తం మీద రామలక్ష్మణులు సీతాదేవిని వెతుకుతూ వానర సైన్యాన్ని తీసుకుని లంకా నగరానికి చేరుకుంటారు. అక్కడ రావణాసురుడితోటి యుద్ధం చేసి రావణాసురుడిని శ్రీరాముడు సంహరిస్తాడు. ఆ విధంగా సంహరించి సీతాదేవిని తీసుకుని వనవాసం పూర్తయింది కాబట్టి అయోధ్య నగరానికి చేరుకుంటాడు శ్రీరాముడు. ఆయన తన విజయానికి గుర్తుగా విజయోత్సవ సభ ఒకటి ఏర్పాటు చేస్తాడు. ఆ సభకి అందరూ హాజరవుతారు. రాముడితో పాటు వానర సైన్యంతో పాటు ఈ కోతులు కూడా అక్కడికి వస్తాయన్నమాట. అయితే శ్రీరాముడు ఏం చేస్తాడంటే వాళ్ళందరికీ కూడా విందు భోజనం ఏర్పాటు చేస్తాడు. ఆ విందు భోజనం ఎక్కడ ఏర్పాటు చేస్తాడంటే వజ్ర వైడూర్యాలతో పొదగబడినటువంటి ఓ దివ్యమైన అందమైన బంగారు భవనంలో వాళ్ళందరికీ కూడా పంచభక్ష పరమాన్నాలతోటి విందు భోజనం ఏర్పాటు చేస్తారు. సరే, అందరూ కూడా బంతిలో వరుసగా కూర్చుంటారు. అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా చక్కగా అన్నీ వడ్డిస్తున్నారు. ఈ కోతి మూకు కూడా అక్కడ కూర్చుని ఉంటుందన్నమాట. వాళ్ళకి బూరెలు, గారెలు, పులిహోర, పాయసం ఇలా అన్ని రకాల పదార్థాలని, అన్ని రకాల కూరల్ని, పచ్చళ్ళని వడ్డించారు. అయితే ఈ కోతులకి ఆకుకూరలు, కాయగూరలు అంటే చాలా ఇష్టం కాబట్టి అవి ముందు చిక్కుడుకాయ కూర తినాలి అని అందులో ఒక కోతి నిర్ణయించుకుని చిక్కుడుకాయ కూరని చేతిలోకి తీసుకుంటుంది. దాంట్లో చాలా బలంగా, పెద్దగా, ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ఒక గింజ, చిక్కుడు గింజ కనిపిస్తుందనమాట. వెంటనే ఆ కోతి మిగిలిన కూర అంతటిని పక్కకు పెట్టి ఆ చిక్కుడు గింజ ఒక్కదాన్ని తీసుకుని బొటన వేలు, చూపుడు వేలుతోటి దాన్ని గట్టిగా ఒత్తుతుందనమాట. ఒత్తేసరికి అంటే గట్టిగా నొక్కుతుంది. అలా నొక్కేసరికి దాంట్లోంచి చిక్కుడు గింజ బయటకు వచ్చి పైకి ఎగురుతుందనమాట. పైకి ఎగిరేసరికి ఆ చిక్కుడు గింజను చూసి కోతికి విపరీతమైన కోపం వస్తుందనమాట. ఏంటి, నాకంటే ఎత్తుకు నువ్వు ఎగరగలవా? చూడు, నీకంటే ఎత్తుకు నేను ఎగరగలను అని చెప్పి ఆ పైకి ఎగిరిన చిక్కుడు గింజ కంటే ఎత్తుగా ఆ కోతి ఎగురుతుందనమాట. ఆ కోతి పక్కనే కూర్చున్నటువంటి ఇంకో కోతి ఈ పక్కన ఎగిరినటువంటి కోతిని చూసి నీకంటే ఎత్తుకు నేను ఎగరగలను అంటూ ఇంతకు ముందు ఎగిరిన కోతి కంటే ఇంకొంచెం ఎత్తుకి ఆ కోతి ఎగురుతుంది.
ఆ కోతిని చూసినటువంటి పక్కనున్న ఇంకో కోతి నీకంటే ఎత్తుకు నేను ఎగరగలను అంటూ అది ఇంకా పైకి ఎగురుతుంది. ఆ విధంగా ఈ కోతులన్నీ కూడా ఒకదాన్ని చూసి ఒకటి మొత్తం అన్నీ కూడా పైకి ఎగిరి అక్కడ కార్యక్రమాన్ని అంతటినీ కూడా రసాబస చేసి పడేస్తాయి అన్నమాట. అందుకే ఎవరైనా పిల్లలు బాగా అల్లరి చేస్తూ ఉంటే కోతి మోక, కోతి బుద్ధులు అని అంటూ ఉంటారనమాట. మరి అలాంటి కోతి బుద్ధులు కలిగినటువంటి కుదురు కుందాపన లేనటువంటి ఈ కోతులు చూడండి ఎంత ప్రశాంతగా ప్రశాంతంగా బుద్ధిగా కూర్చున్నాయో. ఇలా కూర్చోవడానికి కారణం ఏంటో తెలుసా? పచ్చని చెట్లు అనమాట. ఆ చెట్లు ఆరబోసినటువంటి చల్లని నీడలన్నమాట. ఇలాంటి పచ్చటి చెట్ల కింద ఆ చల్లటి నీడల్లో గడపడం వల్ల ఎవరికైనా సరే, మనుషులకైనా, జంతువులకైనా, పక్షులకైనా చక్కగా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. అందుకే అవి చాలా ప్రశాంతంగా చక్కగా ఉండగలమన్నమాట. చూశారు కదా, జంతువులు కూడా అది నిజమని నిరూపిస్తున్నాయి అన్నమాట. అందుకే ఎప్పుడు కూడా మనం ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి, హెల్దీగా ఉండాలి అంటే మన పరిసరాల్లో పచ్చని మొక్కలు, చెట్లు, చల్లటి నీడలు ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మనతో పాటు ఎంత అల్లరి కోతులైనా సరే మనతో పాటు అవి కూడా సహజీవనం చేస్తాయి అన్నమాట. చూశారు కదా చెట్ల మహిమేంటో. అందుకే చెట్లను పెంచండి. వృక్షో రక్షతి రక్ష.